హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. గోడకి మేకులు కొట్టాల్సిన అవసరం లేకుండా పాత పుస్తకాలతోటి చక్కగా ఎలా యూజ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. అలాగే మరికొన్ని ideas ని కూడా షేర్ చేస్తున్నాను. ఐడియా నెంబర్ వన్, జుట్టుకు పెట్టుకునే ఇలాంటి ఫ్లక్కర్స్ విరిగిపోయినట్లయితే వాటితోటి చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి చూడటానికి కూడా చాలా బాగుంటాయి కదా. ఇలా virigina క్లిప్పులతోటి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కొన్ని tips ని షేర్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ క్లిప్కి బ్యాక్ సైడ్న డబల్ టేప్ కానీ లేదంటే గమ్ము కానీ అప్లై చేసుకుని మనం కబోర్డ్లో లేకపోతే డోర్కి బ్యాక్ సైడ్న ఇలా స్టిక్ చేసుకున్నామంటే చక్కగా చైన్స్, పూసల దండలు, బ్లాక్ బీడ్స్ ఇలాంటివన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఒక ఆర్గనైజర్లో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చక్కగా హెయిర్ బ్యాండ్స్ని పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఇయర్ ఫోన్స్ కానీ హెడ్ ఫోన్స్ కానీ అవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లుగా యూస్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. Idea number two, water bottle కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకుని దానికి మూత భాగం సైడు మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న దీనిని నేను కిచెన్లో పెట్టుకున్నాను. అందంగా కనిపించడం కోసం ఫ్రంట్ సైడ్ ఒక ఫ్లవర్ని అరేంజ్ చేసుకున్నాను. దీంట్లో చక్కగా కత్తిర్లు పెట్టుకున్నామంటే, అంటే మనం ఆయిల్ కట్ చేసుకోవడానికి, పాల ప్యాకెట్ కట్ చేసుకోవడానికి వేరు వేరు కత్తిర్లు పెట్టుకుంటాం కదండి. ఇలా చిన్న చిన్న ideas ని ఫాలో అయ్యామంటే కిచెన్ చిన్నదైనా వుడ్ వర్క్ లేకపోయినా అందంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ త్రీ, పిల్లలవి పాత బుక్స్ తీసుకున్నానండి. ఇవి టెక్స్ట్ బుక్స్ అయినా పర్వాలేదు, నోట్ బుక్స్ అయినా పర్వాలేదు, మనకి బుక్స్తో సంబంధం లేదనమాట. వీటికి ఉండే పైన అట్ట వరకు తీసుకోవాలి. ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి పాత పుస్తకాలు అమ్మే వాళ్ళకి నోట్ బుక్స్ అవి ఇంకా అయిపోయిన తర్వాత మనం అమ్మేస్తూ ఉంటాం కదండి. వాళ్ళు ఎలాగో అట్టలవి తీసుకోకుండా తీసుకుంటారు కాబట్టి ఈ అట్టల్ని మనం చక్కగా జాగ్రత్త చేసుకున్నామంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక అట్టని తీసుకుని దాంట్లోంచి సగానికి కట్ చేసుకున్నాను. దీన్ని నేను వీడియోలో చూపించినట్లుగా దగ్గరికి రోల్ చేసుకోవాలి, టైట్గా రోల్ చేసుకోవాలి. మొత్తం ఇలా ఒక అట్టని మొత్తాన్ని కూడా రోల్ చేసుకున్న తర్వాత ఇది ఊడిపోకుండా ఉండడం కోసం ప్లాస్టర్ టేప్ తోటి సెక్యూర్ చేసేసుకోవాలి. ఇలా రెండింటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుని కార్డ్బోర్డ్ తీసుకున్నానండి. ఈ కార్డ్బోర్డ్ ఏంటంటే కొంచెం మందంగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఒకవేళ లేనట్లయితే ఇలా డబల్ వేసుకుని చక్కగా అతికిచ్చేసుకున్నామంటే థిక్గా రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత నేను ఈ విధంగా షేప్ వచ్చేటట్లుగా మార్కింగ్ పెట్టుకున్నాను. ఇలా రెండింటిని కట్ చేసుకుని అతికించుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ ఏంటంటే కాటన్ టేప్ ఉంటుంది కదా, దాన్ని కూడా అతికించుకున్నానండి. తర్వాత దీనికి కావాలంటే పెయింట్ తోటి పెయింట్ వేసుకుని నీట్గా చేసుకోవచ్చు. లేదంటే ఇలాగా కాటన్ క్యారీ బ్యాగ్ తీసుకుని ఇది ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో వచ్చేటట్లుగా గమ్ము పెట్టుకుని అతికించుకున్నాను. ఇలా ఒక కార్నర్ ప్లేస్ తీసుకున్నానండి. కార్డ్బోర్డ్ కట్ చేసుకునేటప్పుడు కూడా ఏ కార్నర్లో అయితే మనం అరేంజ్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ని కొలుచుకున్న తర్వాత కార్డ్బోర్డ్ని షేప్ కట్ చేసుకుంటే మనకి బాగా ఫిక్స్ అవుతుందన్నమాట. ముందుగా రెడీ చేసుకున్న ఈ బుక్స్ అట్టల రోల్ని గమ్ము పెట్టుకుని అతికించుకున్న తర్వాత చక్కగా వాటిపైన కూడా గమ్ అప్లై చేసుకుని కార్డ్బోర్డ్ని పెట్టేసుకున్నామంటే ఇంకా ఫిక్స్ అయిపోతుంది. గోడకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేకుండా, చక్కగా కార్పెంటర్ తోటి పని లేకుండా మనమే ఇలా చిన్న చిన్న సెల్ఫ్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. చక్కగా వీటిపైన ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఫ్లవర్ వాజెస్ కానీ, లేదంటే చిన్న చిన్న డాల్స్ ఏదైనా కూడా అందంగా డెకరేషన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఇలా రెండు మూడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.